హలో హలో సౌజన్య గారు.
ఇక్కడే ఉన్నా,
అరే
డ్రెస్సులో ఉన్నాగా కనిపించలేదు మీకు.
కనిపించలేదు, ఈ డ్రెస్ ఆ డ్రెస్ డ్రెస్సుల్లో ఉంది పాప, గుర్తుపట్టలేదు నేను.
హ్మ్.
ఇప్పుడు నేను మీ బోటికి వచ్చేసాను కాబట్టి ఈ శ్రావణ మాసంలో మాకు ఇప్పుడు యంగ్ స్టార్ అమ్మాయిలందరికీ మీ దగ్గర బాగా దొరుకుతాయని విన్నాను.
అవును. విన్నారు.
ఏమేమి ఉంటాయో గుర్తొస్తా తెలుసు కదా, అదే మరి.
వినడం కాదు, మీకు అదే గుర్తొస్తుందని నాకు తెలుసు. హ్మ్.
అందుకనే ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళు ఏమో చీరలు కడతారు, అమ్మాయిలందరూ చుడిదార్సు ఫ్రాక్లు వేసుకుంటారు.
అవును. హ్మ్.
మీ దగ్గర చాలా కలెక్షన్ ఉంది, యూనిక్.
అవును. యూనిక్ చాలా కలెక్షన్. అందరు ఆషాఢ మాసంలోనే ఆఫర్స్ పెడతారు. మన బొటిక్లో మాత్రం ఆషాఢం శ్రావణం రెండింటిసరికి బొట్ మంచి ఆఫర్స్ ఉంటాయి.
రెండు ఉంటాయా? ఓ రెండు నెలలు ఇచ్చేసారండి ఆఫర్స్ మంచిగా.
అవును.
సూపర్. చూపించే అమ్మ ఏమేమి క్లాత్లు ఉంటాయి, ఏమేమి ఉంటాయి మన.
హా. మన దగ్గర pure organza, viscose, linens, jutes, Kota చాలా ఉన్నాయి.
అమ్మ బాబోయ్,
చాలా కలెక్షన్ ఉంది. sravana masam వాళ్ళకి ఇంకా యూనిక్గా శారీసే కాదు కాబట్టి మనం గబగబా చూసేద్దాం. మీరు
ఎంత పెద్దోళ్ళైనా కూడా శ్రావణ మాసంలో ఏంటంటే పొద్దుటి నుంచి డ్రెస్ వేసుకుంటారు, ఈవినింగ్ అయ్యాకనే పేరెంట్ ఇచ్చేటప్పుడు మాత్రం చీర కడతారు.
డ్రెస్సెస్ యా అందుకనే.
నాకు తెలిసి చాలా మంది నా కోడలు కూడా అలాగే చేస్తారు.
అవునా?
అందుకని వాళ్ళకి ఒక డ్రెస్ కొనుక్కెళ్ళిపోదాం మీ దగ్గర అని వచ్చేసాను.
Thank you madam, thank you so much.
సరే,
మీకు ఇంకా ఏం చెప్పాలంటే మీరు పిలవగానే వచ్చారు. అసలు నాకు చాలా thanks మీకు. అది నేనైతే పర్సనల్గా కూడా చెప్పాలి.
thanks thanks అమ్మా, thank you so. ఇది మన అడ్రస్ ఎక్కడిది?
ఇది Kothapeta Lakshminagar colony, road number one.
కొత్త
మనకి టెంపుల్ ఆపోజిట్ ఉంటుంది అమ్మవారు.
అమ్మవారి టెంపుల్
ఎప్పుడు మీరు అక్కడ చూసుకొని కూడా ఇక్కడ మా బోటిక్కి రావచ్చు.
రావచ్చు. Super
Durgamaisamma temple opposite building, Satyadev Pride, first floor.
నాకు
చూసారా అసలు మొత్తం కలర్ఫుల్ కలెక్షన్ అంతా మీ కోసమే తెప్పించాను.
కలర్ఫుల్ కలెక్షన్ బాగా కనపడుతుంది. అబ్బా ఇది ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్,
ఇది ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గన్జా అండి.
ఆర్గంజా ఆర్గంజా.
మీరు క్లాత్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
ఏ అవునవునవును, నేను చెప్పేసాను చూసారా ఆర్గంజా అని. నాకు
ప్యూర్. దీనికి అంతా కూడా మీకు నెట్తో వచ్చేస్తుంది.
నెట్వర్క్
దీని దుపట్టా కూడా చాలా యూనిక్గా ఉంటుంది.
ఓకే,
మంచి కలర్ అన్నమాట.
సింపుల్, చాలా బాగుంది.
కానీ ఇది టచ్ చేస్తేనే వాళ్ళకి ఫ్యాబ్రిక్ కానీ అంత చాలా బాగుంటుంది ఈ డ్రెస్.
తెలుస్తుంది కదమ్మా. చూడండి ఎంత బాగుందో సెట్, చాలా బాగుంది అసలు, కలర్ఫుల్గా అసలు గ్రీన్కి ఆరెంజ్ పింక్ వచ్చేసరికి చాలా బాగుంది.
చాలా చాలా యూనిక్గా ఉంటుంది.
వావ్,
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది కోటాలో.
ఓకే ఓకే,
దుపట్టా వచ్చేసి ఇట్లా యూనిక్గా ఉంటుంది.
అబ్బా అబ్బా
దీంట్లో కూడా మీకు కలర్ చాయిస్లు చాలా ఉంటాయి.
ఎంత బాగుంది కలర్, పర్పుల్ కలర్ భలే ఉంది, చాలా బాగుంది.
ఇలా ఇలా అన్ని కలర్ చాయిస్లు ఉంటాయి. అన్ని ప్యాస్టల్ కలర్స్లోనే కలర్ చాయిస్లు అన్నీ ఉంటాయి.
బాబా ఆహా, అమ్మమ్మమ్మ ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి కలర్స్ మాత్రం.
చాలా బాగుంటాయి. ఇవి వేసుకున్నా కానీ చాలా యూనిక్గా ఉంటుంది కలెక్షన్.
అసలు యూనిక్గా ఉంటుంది, చాలా బాగుంది, డిగ్నిఫైడ్గా నీట్గా అసలు కలర్ఫుల్గా చాలా బాగుంది.
ఇదేంటంటే కొంచెం డిఫరెంట్గా వేసుకోవాలి. పిల్లలు అన్ని చుడిదార్స్ వేస్తారు కానీ కొన్ని కొంతమంది షార్ట్స్ అట్లా అడుగుతారు కదా.
అవును అవును,
ఇదంతా కూడా మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీతో చేపించారు.
ఓకే షర్ట్,
ఇది కూడా కంప్లీట్గా త్రీ పీస్ సెట్ అండి.
ఓయమ్మో ఓకే ఓకే, బాగా వచ్చింది, ఫ్లవర్స్ భలే వచ్చింది డిజైన్ సూపర్.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కానీ ఇలా.
చాలా బాగుంది. ఏ రేంజ్ నుంచి మొదలైన మీ దగ్గర?
అండ్ మన దగ్గర మామూలుగా కుర్తీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయి. Three piece set స్టా టూ పీస్ ఏమో ఎయిట్ హండ్రెడ్ ట్రిపుల్ నైన్కి ఉంటాయి.
okay ఓకే.
త్రీ పీస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఎందుకంటే మా alanaati ragini ప్రేక్షకులకి రేట్ చెప్తే గమ్మున వచ్చేస్తారు మీ షాప్కి అనమాట. అది
అలా ఉంటాయి. ఇంకా కొంచెం ఇట్లా ఫ్యాబ్రిక్స్ యూనిక్గా ఉన్నాయి, కొంచెం ప్రైజ్లు ఉంటాయి అంతే.
అంటే కొంచెం అదే అదే. ఓకే ఓకే.
ఇది వచ్చేసి మీకు ఆర్గా ఇది అజ్రక్లో గాజీ సిల్క్ దుపట్టాస్, కాకపోతే ప్రింట్స్ వేరు అన్నమాట.
ఓ బా, దుప్పట ఎంత బాగుందో అసలు కదా.
దుపట్టా చాలా యూనిక్గా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి,
వావ్, సూపర్. చూడండి కింద కూడా జరీ బార్డర్ వచ్చింది చక్కగా.
చాలా బాగుంటాయి. ఇది ఒకటి మాత్రం గాజీ సిల్క్ది. మీరు ఇందాక ఒక క్లాత్ పట్టుకున్నారు కదా, దీని మీదకి మనం కస్టమైజేషన్ ఏదైనా చేసుకోవచ్చు.
అవునవునవును, భలే ఉంది.
కొంతమందికి ఓన్లీ దుపట్టాసే ఇష్టం ఉంటుంది కదా, వాటి కోసం అన్నమాట.
అవును కావాలంటారు. అవును,
ఇది మొత్తం ప్యూర్ జరీతో ప్యూర్ గాజీ సిల్క్ దుపట్టా, అజ్రక్ దుపట్టా అయితే అజ్రక్.
ఎంత బాగుందో ఏంటండి ఇది ఎలా ఉంది చున్నీ, ఎంత బాగుంది చూడండి అసలు. అజరత్ దుప్పట, అజరక్, అజరక్ అంటండి, అజరక్. నేనైతే ఇలా అంటాను, అలా అంటారు వాళ్ళు, కొడతారు నన్ను అలా మాట్లాడి. నేను వేసి చూసి బా ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది అసలు.
ఇంత పెద్దగా ఉంటుంది దుపట్టా.
క్లాత్ అయితే నిజంగా చెప్తున్నానుగా, పట్టుకుంటే చాలా బాగుంది. సిల్కీ సిల్కీగా కలర్ఫుల్గా మంచి కలర్కి ఇచ్చారు జరీ, చాలా బాగుంది.
అవును, దీంట్లో చాలా కలర్స్ ఉండేవి, ఇప్పుడు కూడా మళ్ళా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి కలర్స్ కూడా తెప్పిస్తాం.
చేసేస్తారు. ఓకే ఓకే అంటుండ. వావ్, చూడండి ఎంత బాగున్నాయో. వెస్టర్న్ వేర్ సూపర్గా ఉంది చూడండి ఎంత బాగుందో కదా. ఫుల్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి చక్కగా, చాలా స్టైలిష్గా ఉంది. ఇదేమో లెగ్గిన్ వచ్చింది పైన ప్యాంట్ ఇది. వావ్, అంటే ఇది కింద ప్యాంట్ వేసుకున్నందుకు ఇది మ్యాచింగ్ అనమాట. పైన సూపర్గా ఇచ్చారు డిజైన్, చాలా బాగుంది. ఆహా, ఇది చూడండి. వావ్, అమ్మాయిలకి చక్కగా ఇది కాలర్కి అంతా మగ్గం వర్క్ చేయించారండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఇది హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. పింక్కి పర్పుల్ ఎంత బాగుంటుంది కదా. ఇప్పుడైతే ఎంత ఫేమస్ అయిపోయిందంటే పర్పుల్ కలరు చాలా ఇష్టపడుతున్నారు అందరూ కూడా, చిన్న పెద్ద అని ఏం లేదు, అందరికీ చాలా నచ్చుతుంది. ఈ పర్పుల్ లంగా రావడం వల్ల దీంట్లో ఎంబ్రాయిడరీ పర్పుల్ దారంతో చేయించారండి. గ్రేట్, చాలా మంచి ఐడియా చేశారు ఆవిడ. సూపర్గా ఉంది చూడండి ఎంత బాగుందో. వైలెట్ ఫ్రాక్, ఆహా, నెట్ హ్యాండ్స్ ఇచ్చారు, వైలెట్ ఫ్రాక్ వచ్చింది మొత్తం. కానీ మీకు ఒకటి చూపినా, బ్యాక్ చూడండి అద్దరిపోట్లే. డీప్ నెక్ ఇచ్చి చక్కగా లాంగ్ ఫ్రాక్కి ఎంబ్రాయిడరీ చేయించారు చక్కగా, ఇదంతా కూడా నీట్గా చాలా బాగుంది అసలు. అమ్మాయిలు వేసుకుని చక్కగా పోనీటైల్ పైకి కట్టుకుంటే వెనకాల భలే ఉంటుంది అందంగా. ముందు కూడా చాలా బాగా చేశారు, అంత గోల్డ్. అండ్ ఇవి కూడా అన్ని పూసలేనండి, మొత్తం పూసల వర్క్. అమ్మో ఎంత పూస కుట్టించారో, చాలా బాగుంది పర్పుల్ కలర్. వావ్, ఇంకా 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 ఇది ఓహో ఈ పింక్ చూడండి, లాంగ్ ఫ్రాక్కి ఒక చిన్న కట్ కోట్ వచ్చిందనమాట. కోట్ ఇచ్చారు చక్కగా, చాలా బాగుంది కోటు సూపర్గా. ఇక్కడేమో చిన్న బుట్ట ఇచ్చారండి, ఈ బుట్ట చేయలాగా. అంటే ఏ వయసు వాళ్ళైనా వేసేసుకుంటున్నారు ఇప్పుడు బుట్ట చేయి. పాతకాలంలో పెద్దోళ్ళే వేసుకో, చిన్నపిల్లలే వేసుకోవాలని లేదు, ఇప్పుడు పెద్దోళ్ళకి చాలా ఇష్టపడుతున్నారు, ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. ఈ కట్టు కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో కోటుకి, చక్కగా వచ్చింది డిజైన్ డిజైన్గా, చాలా బాగుంది. ఇలా వచ్చింది. వావ్, ఏంటమ్ములు ఈ రూమ్ అంతా కూడా డ్రెస్సులే ఉన్నాయి మొత్తం.
హ్మ్. చాలా డ్రెస్సులు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి, శ్రావణ మాసంకి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కోసం మొత్తం వైట్ డ్రెసెస్.
అవునా? వైట్ డ్రెస్సెస్ చున్నీ ఇది వచ్చింది.
మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకైతే పక్కా ఆఫర్ అన్నమాట.
విన్నారు కదండి, alanaati ragini యూట్యూబ్ ఛానల్ చూసి వస్తే పక్కా ఆఫర్ ఇస్తారంట, గ్యారంటీ ఇచ్చింది పాప.
హ్మ్. గ్యారంటీ.
ఇవ్వకపోతే నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ కూడా పెడతాను.
హ్మ్. ఈ రూమ్ అంతా కొన్ లిమిటెడ్గా మనకి ten to fifteen percent limited offer, limited stock మీద ఆఫర్ ఉందండి.
<laughs> ఇది ఎంత బాగుందిరా చున్నీ, దీనికి discount ఆఫర్ ఉంది. ఓకే, అబ్బా ఎంత బాగుందో వైట్ డ్రెస్. ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కంటండి చక్కగా
హ్మ్. దీనికి కూడా ఆ! ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కోసం ఓన్లీ వైట్స్ మీద కూడా ఆఫర్ పెట్టాము.
ఆఫర్ పెట్టారా? ఓ సూపర్, అయితే వస్తారు చాలా మంది ఖచ్చితంగా.
హ్మ్.
ఇంకా అమ్మ ఇవన్నీ అయ్యాయి మొత్తం.
ఇవన్నీ అవే. ఇంకా వైట్స్, బ్లాక్స్, కాటన్స్, హ్మ్.
ఓ ఓ భలే ఉన్నాయి, light colours, dark colours.
Alia cuts, shararas.
ఇదేదో బాగుంది,
హ్మ్. తీసుకోండి.
భలే ఉంది, బాగుంది బాగుంది బాగుంది. కాటన్, మంచి కాటన్.
<chuckles> హ్మ్.
ఉట్రా పాప ఎక్కడికి దూరం వెళ్ళిపోద్దు.
<chuckles>
చూడండి బాగుంది, మంచి కాటన్ ఏమో ఇది.
ఇది కాటన్ కాదండి.
ఏంటి ఏమంటారు, Polyester Viscose.
viscose. Viscose.
కానీ అంత వేడిగా ఉండేలా లేదు, ఏముండదు.
హ్మ్. ఏముండదు. మంచిగా అబ్జర్వ్ చేసుకుంటది.
దీని ప్యాంటు కూడా ఇచ్చారు సేమ్ కలర్.
చాలా బావుంటది. ఆ! కాట్ సూట్ లాగా అది. బావుంటది. మీకు ఇంక ఈ స్టాక్‌లోది కూడా దుపట్టా కూడా మీకు మంచిగా ఇట్లా వస్తది.
ఇది బాగుంది. ఓ సూపర్, బా ఎంత బాగుంది చూడండి, ఇది కాంబినేషను సూపర్గా ఉంది డ్రెస్ అయితే. వా కదా, ఇది బాగుంది బాగుంది.
హ్మ్. చాలా బావుంటది. ఈ ఫ్లవర్‌ది ఈ ఫ్లోరల్ వస్తుంది.
ఫ్లోరల్ వచ్చింది మంచిగా.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉంటాయి కదండీ. ఆహ్, బీబా, డబ్ల్యూ, విష్ఫుల్ అలా అన్నమాట.
ఓ ఓకే,
ఇవన్నీ కూడా అదే బ్రాండెడ్. మన దగ్గర చాలా తక్కువ ప్రైస్‌కి వస్తాయి ఇవి.
అవునా, ఓకే.
ఇప్పుడు ఎంఆర్‌పి ఎయిట్ థౌసండ్ అలా ఉన్నాయి కూడా మనకి టూ ఎయిట్‌కి, టూ ఫైవ్‌కి అంత తక్కువగా ఇస్తాం.
అంత తగ్గిస్తారా? సూపర్ కదా, చాలా బాగున్నాయి అసలు.
హ్మ్.
అన్ని కంపెనీ అండి క్లాత్లు.
ఇట్లా చాలా ఉంటాయి. ఇవి ఇది కూడా మనకి కరెంట్ ఆర్టికలే మేడం.
ఓకే,
చాలా three piece set pure cotton ఉంటది. ఒకసారి కాటన్ చూడండి.
అబ్బా భలే ఉంది.
హ్మ్. ఇది కూడా మనకి చాలా తక్కువకొస్తది. ఇట్లా two thousand five hundred బిలోకే మాక్సిమం వచ్చేస్తాయి.
ఓకే okay, వచ్చేసి వచ్చేసింది.
ఇంకా ఇట్లా మొత్తం ఇంకా
నెక్స్ట్ అన్నీ ఇవన్నీ మొత్తం sravana masam పెట్టేశారు.
మీ వీడియో కోసమే ఆఫర్ పెట్టాం.
Super super, thank you so much.
Thank you madam.
ఇంకేం చూపిస్తున్నారు మాకు?
మా దగ్గర కస్టమైజ్డ్ బోటిక్ కూడా ఉందండి.
ఓహో
మెన్స్కి, ఉమెన్స్కి థీమ్ వైజ్ అన్నీ కూడా మేము కస్టమైజ్ చేస్తాము.
ఓ
మేము అన్నీ అంటే చూపించడానికి మీకు కూడా ఇబ్బంది కాబట్టి కొన్ని ఆల్రెడీ చేసినవి ఉన్నాయి కస్టమైజ్డ్ శారీస్ అలా రిసెప్షన్స్కి, అవి చూద్దాం మేడం.
ఓకే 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 చూద్దాం. బా ఏం వర్క్ అండి ఇది, ఎంత బాగుంది.
అది థ్రెడ్ వర్క్, కర్దానా, సాదా వర్క్ అండి.
థ్రెడ్ వర్క్ కడ్దానా సాదా.
సాదా
చూడండి ఎంత బాగుందో. బోట్ నెక్ గ్రీన్కి ఇచ్చారు, ముందు సైడ్ కూడా చక్కగా ఇచ్చారు. saree ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి ఇక్కడ వరకు వర్క్ ఇచ్చారు. ఇక ఇటు చూస్తే చెయ్యి చూడండి ఎంత బాగుందో అసలు. హ్యాండ్ అంతా వర్క్ వచ్చిందండి మొత్తం. ఏ చీరైనా కట్టుకోవచ్చు అన్నట్టు ఉంది. రెడ్, ఆరెంజ్, పర్పుల్ అన్ని కలర్స్ ఇచ్చేసారు ఈ బ్లౌజ్లో.
మల్టీపర్పస్ యూజ్ చేసుకోవడానికి ఉంటుంది.
మల్టీపర్పస్. ఇది కూడా ఇప్పుడు జిప్పు fashion అయిపోయింది కదండి, చాలా బాగుంది, చాలా బాగుంది ఇప్పుడు.
బ్యాక్ ఓపెన్ జిప్ చాలా fashion.
సూపర్ అసలు ఈ వర్క్ బాగుంది.
హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుందండి వర్క్.
చాలా యూనిక్గా ఇచ్చారుగా అసలు.
ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీనే ఉంటాయి.
బడ్జెట్ ఎంత ఎంత రేట్ నుంచి ఉన్నాయి బ్లౌజులు?
ఇది ఎంత పడుతుంది?
ఫోర్ ఎయిట్ పడుతుందండి.
Four eight. చూసారా మగ్గం వర్క్ సూపర్గా స్టోన్స్ ఉన్నాయి దాంట్లో, గోల్డ్ స్టోన్స్, గోల్డ్ పూసలు అన్నీ వేసారండి. చాలా బాగుంది అసలు. ఇలా వచ్చిందనమాట. ముందు బటన్స్ చక్కగా డీప్ నెక్, డార్క్ గ్రీన్. ఇది
మొత్తం కర్దానా, థ్రెడ్ వర్క్,
కర్దానా థ్రెడ్ వర్క్. అన్ని పూసలే, చిన్న చిన్న పూసే కదండి ఇది.
మొత్తం పూసలేనండి.
పూసలే బాబోయ్, అన్ని పూసలతోనే కుట్టించారు మగ్గంతో. చక్కగా ఎంత బాగుంది. హ్యాండ్స్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. కానీ అమ్మా భలే ఉంది ఇది. బా ఎంత బాగుంది. అరవంకి అరవంకి డిజైన్ అంటండి, సూపర్గా ఉంది. హ్యాండ్ అంతా డిజైన్ మొత్తం.
హ్యాండ్ హెవీగా ఉంటుంది. జస్ట్ బ్యాక్ బూటీస్ వస్తాయి అన్నమాట.
అంతే అంతే. బ్యాక్ బటన్స్, బ్యాక్ బూటీస్ చక్కగా.
బ్యాక్ బూటీస్
ఇప్పుడు తెలివిగా చూసారా, చీర ఎక్కడ పక్కకి వెళ్ళినా కనపడ కనపడేలా ఉంటుందని ఇక్కడ ఒక ఏం చేశారు, ముందు లైన్ కూడా ఏం చేశారు చక్కగా. సూపర్. ఓకే
మామూలుగా అర్జెంట్ అంటే వెంటనే కూడా ట్రై చేసేస్తాం.
చేసేస్తారు, ఇక ఒక రోజులో
చేయించి ఇచ్చేస్తాం ఒక్క రోజులో.
అంటే నా ఈ వర్కర్స్ని ఎక్కువ పెట్టేసి చే
చేపించేస్తారు. చూసారా, మీకు ఏమన్నా అర్జెంట్ ఉంటే కూడా నా వర్కర్స్ని పెట్టేసి చేయించేసి ఇచ్చేస్తారంట. తప్పకుండా వచ్చేయండి. చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్.
ఇది మల్టీపర్పస్ యూస్కి బాగా ఉంటుంది మేడం.
అవునండి, అవును అవును, ఏ చీర అయినా కట్టుకోవచ్చు మంచిగా. చాలా బాగుంది ఇది. ఇది పింక్ మీద వైట్ స్టోన్స్ ఇచ్చారు మంచి.
పింక్ మీద వైట్ స్టోన్స్. సేమ్ అట్లనే హ్యాండ్స్కి చిన్న చిన్న బుట్ట అండ్ ఫ్లవర్స్ అండ్ బార్డర్ ఇచ్చేసారు.
ఇది చాలా యూనిక్ పీస్ మేడం.
యూనిక్ పీస్.
ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడే కం మగ్గం మీద నుంచి వచ్చింది, వెంటనే చేంజ్ చేసాం.
అబ్బా ఎంత బాగుందండి.
చాలా యూనిక్గా ఉంటుంది.
ఇదేదో వెరైటీగా ఉంది.
దీంట్లో వాడిన మెటీరియల్ అంతా కూడా చాలా కాస్ట్లీ మెటీరియల్.
హండ్రెడ్ మెంబర్స్లో ఉన్న మనమే స్పెషల్గా అనిపిస్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా అనిపిస్తాయి, ఎందుకంటే ఎన్ని వెరైటీగా ఉన్నాయి చాలా. అబ్బా ఏమో ఇక్కడేమో బటర్ఫ్లైలు వచ్చినాయి.
జస్ట్ ఇప్పుడే వచ్చింది అది.
అవునా, చూడండి ఎంత బాగుందో. వావ్ సూపర్ అసలు. ఫంక్షన్ ఏ ఫంక్షన్లో కట్టుకున్నా మనల్నే చూస్తారు డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే అలా మెరిసిపోతుంది జాకెట్. చక్కగా చాలా బాగా ఇచ్చారండి. అన్ని కుందన్స్ ఎంత బాగా కుట్టారు అసలు బాబ్రే.
ఇవి వచ్చేసి pen Kalamkari madam.
ఇవి ఇష్ట నేను కలంకారీ మీద work చేయించారు.
Ready ready to wear ఉంటాయి బ్లౌజెస్. ఎవరికైనా కావాలంటే చేసేస్తాం.
ఇవి అందరికీ నచ్చుతాయి ఖచ్చితంగా కదా, నాకైతే చాలా నచ్చుతాయి, ఇష్టం. బా ఎంత బాగుంది చూడండి అసలు.
మీకు గుర్తులేదు, మీరు ఆల్రెడీ ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు.
అవును బ్లాక్ తీసుకున్నాను, ఉండండి అప్పుడు చెప్పకూడదు, తర్వాత చెప్తాను అందరికి. వావ్ చూడండి కలర్స్. ఏ చీరైనా కట్టుకోవచ్చండి, ఇలాంటిది ఒక్క బ్లౌజ్ ఉంటే చాలు. ప్లెయిన్ కలర్స్, డిజైన్ వేరు శారీస్ ఏదన్నా కట్టేస్తే ఫంక్షన్స్లో సూపర్గా మనమే మనమే కనపడతాం.
ఓల్డ్ శారీస్ పైనకి మంచిగా యూజ్ అవుతుందండి.
భలే చేయించారండి, చాలా బాగున్నాయి అసలు.
వన్ బ్లౌజ్ ఉంటే ఫోర్ ఫైవ్ శారీస్కి యూజ్ చేసుకోవచ్చు.
బాబా బాబా చూడండి ఎంత బాగుంది చక్కగా, చాలా బాగుంది, సూపర్ అసలు. కాదండి నాకు అర్థం కాలేదు, లోపల రాగానే నాకు అన్ని డ్రెస్సులు కనపడినాయి. ఇప్పుడేమో మగ్గం మీద వర్కులు బ్లౌజులు చూపించేశారు, మనసంతా లాగేస్తుంది నాకు. తర్వాత చీరలు ఏమన్నా ఉంటే కూడా మీ దగ్గర బాగుండేది. ఇదేంటిది
కస్టమైజేషన్ శారీస్ ఉంటాయి మేడం.
శారీస్? కస్టమైజేషన్ ఉంటే శారీస్కి.
మగ్గం వర్క్ చేయిస్తాం ఇలా శారీస్కి మగ్గం వర్క్
ఇది మొత్తం
ఓహో
చేపిస్తాం.
హ్యాండ్ మేడ్ వర్క్.
అబ్బా చూడండి ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్ అంటండి, మగ్గం మీద చేయించారంట చీరకి. చాలా బాగుందండి.
బ్లౌజ్
ఓకే దీని బ్లౌజ్ వచ్చింది చీర. ఓహో సూపర్.
ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ వీడియో కాల్ ద్వారా మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేసి ఇచ్చేస్తామండి.
చే తీసుకుని చేసేస్తారా? ఓహో చూడండి సూపర్. మెజర్మెంట్స్ కూడా వీడియో కాల్ ద్వారా చెప్పేస్తే, వాట్సాప్లో పెట్టేస్తే మెజర్మెంట్స్ కుట్టించేస్తారు.
వా
వాళ్ళు వీడియో కాల్లోనే లైవ్ గానే తీసేసుకుంటాం.
మెజర్మెంట్స్ తీసేసుకుంటాం,
ఓకే ఓకే ఎన్ని మగ్గం అండి.
తీసేసుకొని చేస్తాం. మగ్గమే మేడం, మొత్తం మగ్గం వర్కే.
ఇదంతా మగ్గమే.
హాయ్ బాబాయ్ అమ్మాయి ఎంత బాగుందో. అబ్బా ఏం కలర్స్ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి అసలు. నేను ఒక్కొక్కరిది ఫొటోస్ అవి చూసి అనుకుంటూ ఉంటా, అబ్బాయి చీరలు ఎక్కడ కొంటారు అబ్బా అనుకుంటే ఇది ఇలాంటి చోటే మరి మీ ఇలాంటి వాళ్ళ దగ్గరే కొని వాళ్ళు కట్టుకుంటే అంత అందంగానో కనిపిస్తూ ఉంటారు అమ్మాయిలు. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్, అసలు మెరిసిపోతుంది, చాలా బాగుంది అసలు వర్క్. స్టోన్స్ అన్ని స్టోన్సే కుట్టారు. saree కూడా అన్ని స్టోన్స్ వచ్చినాయి అనమాట ఈ శారీకి బ్లౌజ్ అంట.
చాలా బాగుంది కాంబినేషన్ అయితే.
ఇవి శారీస్ మేమే ఓన్గా చేయిస్తాం మేడం ఇలా.
మగ్గం వర్కే,
ఇది embroidery
embroidery మనకు నచ్చిన కలర్ డై
embroidery. Okay okay okay.
colour dye చేయించేసి మేము
చేసుకోవచ్చు.
ఓ ఇప్పుడు డై చేయించినప్పుడు ఎంబ్రాయిడరీ పోదా అండి?
saree బ్లౌజ్ సెట్ చేసి ఇచ్చేస్తాం.
అంటే వేరే కలర్ వచ్చేదా?
పోదు మేడం, ఇవి డయబుల్. ఇవి ఇది మొత్తం హాఫ్ వైట్లో ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే ఓకే, ఇలా చేయించారు.
మేము కలర్ చేంజ్ చేయించామన్నమాట ఇలాగా.
ఓ అబ్బాబ్బాబ్బా, చాలా బాగున్నాయండి. Super, very nice very nice. అబ్బా, పిల్ల
లెహెంగాస్
ఇదంతా కూడా
పిల్లల లంగాలకు కూడా కుట్టుకోవచ్చు.
పై కుట్టుకోవచ్చు మేడం.
కుట్టుకోవచ్చు.
ఇవి
లంగాలు అంటే మీరు అనేసారు
ఇవి లెహెంగాస్ పైకి దుప్పట్టా మేడం.
లంగాస్కి. ఓకే ఓకే.
దుప్పటాస్ కూడా చేయిస్తాం ఇలాగా.
అబ్బా అబ్బా, ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. సూపర్ అసలు, సూపర్ సూపర్.
మీరు ఏదైనా రిఫరెన్స్ పిక్ పంపించిన ఫ్యాబ్రిక్ తీసుకొని మొత్తం మేము సేమ్ చేపించి ఇచ్చేస్తాము.
చేసేసి ఓ మీకు అమెరికా అది ఏమన్నా ఆర్డర్స్ వస్తుంటాయండి?
చాలా
రెగ్యులర్గా వస్తాయండి.
పంపిస్తు పంపిస్తుంటారు.
ఉంటాయండి, చాలా ఉంటాయి.
అవును,
ఒక వన్ వీక్ ముందే మేము ఒక ఫైవ్ డేస్ టైంలో హండ్రెడ్ బ్లౌజెస్ డెలివరీ ఇచ్చాం.
హండ్రెడ్ బ్లౌజెస్ అంటండి యుఎస్. చూడండి సూపర్ కదా, మంచి.
మీకు ప్రతిదీ మేము ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తాము. అన్నీ
మీ ఇన్స్టా ఇది కూడా చెప్పాలి.
డిస్క్రిప్షన్లో పెట్టేయండి.
చెప్తాం.
పెడతాం, మేము పెడతాం, కానీ మీరు కూడా చెప్పాలి మీది ఇన్స్టా ఏంటి.
ఇది యూనిక్గా జస్ట్ నిన్ననే మగ్గం మీద నుంచి తీపిచ్చాము.
బా చాలా ఎంత బాగుందో అసలు.
చాలా బాగుంటుంది,
క్లాత్ కూడా అసలు చాలా స్మూత్గా అసలు. అబ్బా ఎంత బాగుందో.
బ్లౌజ్ అయితే ఇంకా మీరు ఇష్టపడతారు మేడం, చాలా బాగుంటుంది.
ఇంకా బాగా ఇష్టపడతారు.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంటాయి.
ఓహో, ఇది ఏం క్లాత్ అండి ఇది?
ఇది viscose madam,
ఇది
Viscose. Okay
front neck two sides వస్తుంది మొత్తం. బ్యాక్ ఓపెన్ వస్తుంది,
బ్యాక్ ఇది వేరే
ఓకే ఓకే, జిప్ వస్తుంది.
బ్యాక్ మొత్తం జిప్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సెల్ఫ్ జిప్తో వస్తుంది.
ఓకే ఓకే. ఓహో, అటు ఇటు బ్యాక్. ఓ సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్.
చాలా యూనిక్గా ఉంటుంది మేడం.
చూడండి ఎంత బాగుందో వర్క్ బ్లౌజ్.
ఇప్పటి వరకు మనం చూసినవన్నీ చమ్కీ వర్క్, కర్దానా వర్క్ అన్నీ ఉన్నాయి కదా.
స్టోన్స్ వర్క్, కర్దానా వర్క్ అన్నీ ఉన్నాయి.
ఇది just only thread work, only thread, only mirror,
Only thread work. బాబోయ్, ఏమో దీంట్లో అద్దాలు కూడా ఉన్నాయండో, కనపడుతున్నాయా మీకు? చూడండి, నా కళ్ళకైతే ఇప్పుడే కనపడింది. <laughs> సూపర్గా ఉన్నాయి అసలు, చిన్న చిన్న అద్దాలు కుట్టించారు. బాబోయ్,
అదంతా కూడా హ్యాండ్ మేడ్ మొత్తం.
హ్యాండ్ వర్క్ మొత్తం మగ్గం పైననే చేశారు.
అయ్యి బాబోయ్, అబ్బబ్బబ్బా, పికాక్స్ ఎంత బాగుందో, భలే ఉంది.
ఇది కూడా
మీ దగ్గర ఏ చీర ఏ బ్లౌజ్ చూసినా ఏ చీర అయినా కట్టేసి దీని మీద అన్నట్టు ఉన్నాయి అంతే. ఇంకా అసలు ఇదే కావాలి, ఆ చీరకు అదే కావాలి మ్యాచింగ్ అని ఏం లేదు. చక్కగా చాలా బాగున్నాయండి, సూపర్.
మా ఇన్స్టా వచ్చేసి తారామతి Satyadev Fashions అని ఉంటుంది madam.
Taramati Satyadev Fashions.
Satyadev fashions.
చూసా విన్నారు కదండి, తారామతి సత్యదేవ్ ఫ్యాషన్స్ అని కొట్టండి, ఇన్స్టాలో వచ్చేస్తుంది. నేను కూడా ఇక్కడ చేసిన షార్ట్స్ అన్నీ కూడా పెడతాను, వీరి నెంబర్ పెడతాను, తప్పకుండా ఫాలో అవ్వండి మీరు అందరూ కూడా. కొత్తపేటలో ఉంది చక్కగా. ఇదివరకు అయితే ఏంటో సందు సందులు తిరిగి వచ్చానమ్మా, అప్పుడు వచ్చినప్పుడు direct అండి, ఏమీ లేదు అసలు, Straight వచ్చాను, అక్కడే కనిపించేసింది.
ఆ! లేదు ఇప్పుడు just P V T opposite straight road madam. ఆ!
అయ్యో ఇంతేనా అనుకుంటున్నా, మా శ్రీశైలంతో అదే అంటున్నా, భలే వచ్చేసాం ఈసారి అని.
అవును. చాలా స్ట్రెయిట్.
అప్పుడేదో ఊరేగింపు జరుగుతుంది మీ
హ్మ్.
సో, ఎనకకెళ్ళొచ్చారు.
కాలనీలో, వెనక నుంచి అలా తిరిగి వచ్చేసరికి దూరం అనుకున్నా, కానీ బాగుంది, చాలా బాగుంది. మంచి సెంటర్లో ఉంది వీళ్ళది, తప్పకుండా వచ్చేయండి. ఎలాంటి ఫంక్షన్ ఉన్నా కూడా మీరు ఇక్కడికి వచ్చేస్తే మీకు కావాల్సిన డిజైన్లు అన్నీ చేపించి ఇస్తానంటున్నారు. సారీ మీరు తెచ్చుకుంటే కూడా వర్క్ చేపించిస్తారా?
ఆ! మేము
ఇస్తామండి.
అది అవకాశం కూడా ఇచ్చారు, సూపర్ అసలు.
ఫ్యాబ్రిక్ అవన్నీ లేదా వాళ్ళు ఒక పిక్ చూపించినా దానికి సంబంధించిన ఫ్యాబ్రిక్ గానీ, వర్క్ గానీ అన్నీ చేపిచ్చేస్తాం.
చాలా అవకాశాలు ఉన్నాయండి ఇక్కడ, తప్పకుండా వచ్చేయండి. ఓకే, thank you అమ్మా, thank you so
Thank you ma'am.
Thank you అండి.
much. మా
Thank
Thank you so much.
alanaati Ragini ప్రేక్షకులకి మీ దగ్గర ఉన్న అన్నీ చూపించేశారు చక్కగా. కొత్త కొత్త మోడల్స్ నాకు అయితే కళ్ళ పండుగగా ఉంది, ఇవన్నీ కలర్ కలర్లు చూస్తుంటే చక్కగా. Thank you, thank you.
thank you ma'am.
మీకు కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
Thank you ma'am. Same to you.
Thanks అమ్మా. టట్టడై చూశారు కదండి, తారామతి సత్యదేవ్ ఫ్యాషన్లో ఉన్నాను నేను. ఎంత బాగున్నాయండి వర్క్లు అయితే, సూపర్గా ఉన్నాయి, నాకు బాగా నచ్చినాయి. మీ అందరికీ చూపిద్దామని నేను వచ్చేసాను. కొంచెం మనకు మణికొండ నుంచి కొంచెం దూరం అనిపించింది, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఏరియాలో ఎవ్వరూ వదలకండి ఛాన్స్. మేము కూడా వచ్చేస్తూనే ఉంటాం అప్పుడప్పుడుని. ఫోన్ చేసి ఫోన్లో వీడియో కాల్ చేస్తే కూడా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేపించేస్తాను అని మాట ఇచ్చేసారు ఆవిడ. అలాగే alanaati ragini యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామండి అంటే ఇంకా డిస్కౌంట్ ఇస్తానన్నారు. అదొకటి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ శ్రావణ మాసంలో ఎవరు మిస్ చేసుకోకండి, అందరూ సత్యదేవి ఫ్యాషన్స్కి వచ్చేయండి. Thank you. ఇలాగే అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చివరిగా గంట సింబల్ కొట్టేయండి. మీరు ఏమన్నా అడగాలనుకుంటే వీరి అడ్రస్ కానీ ఏదన్నా కూడా ఏమున్నా కూడా మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా నన్ను అడగాలనుకుంటే మెసేజ్లో పెట్టేయండి, నేను రెస్పాండ్ అయిపోతాను. Okay, thank you. Alanati Ragini.